Hi hello welcome back to our channel. ఈరోజు వీక్లీ రివ్యూ ఏం జరిగిందో తెలుసుకుందాం. ఆస్తులు ముక్కలు చేస్తానంటున్న పెద్దాయన, ఇన్నాళ్లకు తెలివి వచ్చింది ఈ ముసలాయనకి అనుకుంటున్న ధాన్యలక్ష్మి, రుద్రాణి. ఇంతకీ సీరియల్ ఎపిసోడ్లో ఏం జరిగిందో తెలుసుకుందాం. ఈ వారం ఫిబ్రవరి పదవ తేదీ నుంచి ఫిబ్రవరి పదిహేనవ తారీఖు వరకు జరిగిన కథ హైలైట్స్ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. దుగ్గిరాల ఇంట్లో సంతోషంగా వేడుకలు జరుపుకోవాలని అనుకుంటుండగా ఎలా ఎలా అయినా సంతోషాలను చెడగొట్టాలని అనామిక ప్లాన్ వేసుకుంటుంది. ఆ ఆనందం కొద్దిసేపు కూడా ఉండనివ్వను అని అనుకుంటుంది. వచ్చి బాంబు పేలుస్తాను అని రుద్రాణితో అనామిక చెప్తుంది. ఇక అనామిక అసలు విషయం చెప్పడంతో అందరూ కావ్యను నిందిస్తూ నిందిస్తుండగా నా భార్యను ఎవరు ఏమీ అనకండి, ఆ వంద కోట్ల అప్పు నేనే చేశాను అంటాడు రాజ్. దాంతో అందరూ షాక్ అవుతారు. అనామిక చేసిన పనికి కుటుంబంలో కుటుంబం రోడ్డున పడే పరిస్థితి వస్తుంది. బ్యాంకు అధికారులు కూడా దుగ్గిరాల వారి ఆస్తిని జప్తు చేయడానికి వస్తారు. పతివ్రత అనామిక తన తన శాపాలు ఫలించాయి అని తెగ సంతోషపడిపోతూ ఉంటుంది. ఇన్నాళ్ళు నా కుటుంబం నా వాళ్ళు అంటూ పాకులాడిన సీతారామయ్యకు ఎక్కడ ఎక్కడే ఎక్కడే లేని కోపం వచ్చి నేను ఇచ్చిన మాటకు కట్టుబడి లేని వారికి నా ఆస్తిలో చిల్లిగవ్వ కూడా ఇవ్వను అని తేల్చి చెప్పేస్తాడు. సీతారామయ్య మాటలకు ఏం చేయాలో తెలియక ధాన్యలక్ష్మి, రుద్రాణిలు టెన్షన్ పడుతూ ఉంటారు. బ్యాంకు వాళ్ళు దుగ్గిరాల కుటుంబం ఆస్తిని జప్తు చేయడానికి చేసేది ఏమీ లేక చివరికి ఒంటిపై ఉన్న బంగారాన్ని కూడా తీసి ఇచ్చేస్తారు దుగ్గిరాల కోడళ్ళు. అసలు హీరో హీరో అయిన అప్పు రంగంలోకి దిగి సామంత్ పని పడుతుంది. అప్పు అసలు విషయం విషయాన్ని బయటపెట్టిన సామంత్ ఏ బ్యాంకు అధికారులు అధికారులకు అప్పగించకుండా దుగ్గిరాల కుటుంబాన్ని ఊపిరి పీల్చుకునే అప్పు చేసిన పనికి పొగుడుతూ ఉంటాడు సీతారామయ్య. ముగ్గురు అక్కా చెల్లెళ్ళు ఈరోజు దుగ్గిరాల కుటుంబం పరువు కాపాడారు అంటుంది చిట్టి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching.